కువైట్లో రెసిడెన్సీ trafficking ఎదుర్కోవడానికి, విదేశీ కార్మికుల దోపిడీని నిరోధించడానికి భద్రతా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అక్రమ పద్ధతుల్లో లేబర్ రిక్రూట్మెంట్ కంపెనీలకు లైసెన్సులు జారీ చేయడంలో పాల్గొన్న నెట్వర్క్ ను అడ్డుకుని అందులోని సభ్యులను అరెస్ట్ చేసినట్లు అంతర్గత మంత్రిత్వ శాఖ ప్రకటించింది. General Department of Residency Affairs Investigations ప్రకారం ఈ నెట్వర్క్ లో ముగ్గురు పౌరులు, ముగ్గురు ఈజిప్షియన్లు ఉన్నారు. వారు కార్మికులను చట్టవిరుద్ధంగా నియమించుకోవడానికి 28 కంపెనీల లైసెన్సులను దుర్వినియోగం చేసినట్లు తెలిపింది. నిందితుల ముఠా 382 మంది కార్మికులను నియమించుకున్నారని, ఒక్కో కార్మికుడికి 800 మరియు 1000 kuwait దినార్ల మధ్య మొత్తాలను వసూలు చేశారని దర్యాప్తులో తేలింది. దీంతో పాటు కార్మికుల డేటాను వ్యవస్థలోకి ప్రవేశించడానికి 200 మరియు 250 kuwait దినార్ల మధ్య లంచాలు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లోని ప్రత్యేక ఉద్యోగాలకు చెల్లించినట్లు ఆరోపణలు ఉన్నాయి. నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకున్నామని మంత్రిత్వ శాఖ వెల్లడించింది.